దేశంలో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ప్రక్రియను వ్యతిరేకిస్తున్న రాష్ట్రాలకు సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. రాజకీయ సున్నితత్వం ఉన్న రాష్ట్రాలు ఈ ప్రక్రియను సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం ఎస్ఐఆర్లో ఎలాంటి అంతరాయం ఉండకూడదని తేల్చి చెప్పింది. ముఖ్యంగా వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతున్న పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాల్లో ఈ ఎస్ఐఆర్ ప్రక్రియ కొనసాగుతోంది. ఈ సందర్భంగా బూత్ లెవెల్ అధికారులు, ఇతర అధికారులకు బెదిరింపులు ఎదురవుతున్న సంఘటనలను సుప్రీంకోర్టు తీవ్రంగా పరిగణించింది. బీఎల్ఓలు ఒత్తిడికి గురైతే గందరగోళ పరిస్థితులు ఏర్పడవచ్చని హెచ్చరించిన న్యాయస్థానం వారి భద్రతకు సంబంధించి తగిన ఆదేశాలు జారీ చేస్తామని స్పష్టం చేసింది. బీఎల్ఓలకు బెదిరింపులు, ఎస్ఐఆర్ ప్రక్రియలో అంతరాయాలకు సంబంధించిన ఘటనలను తమ దృష్టికి తీసుకురావాలని సుప్రీంకోర్టు ఈ సందర్భంగా రాష్ట్రాలను ఆదేశించింది. బీఎల్ఓలు ఒత్తిడికి లోనైతే లేదా మినహాయింపు కోరితే వారి కేసులను విడివిడిగా పరిశీలించి వారి స్థానంలో వేరే సిబ్బందిని తీసుకోవడం వంటి పరిష్కార మార్గాలను అనుసరిస్తూ ఎస్ఐఆర్ ప్రక్రియ సజావుగా జరిగేలా చూడాలని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు స్పష్టం చేసింది. ఎస్ఐఆర్ కోసం అవసరమైన సిబ్బందిని కేటాయించాల్సిన ప్రాథమిక బాధ్యత సంబంధిత రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలపైనే ఉందని న్యాయస్థానం మరోసారి గుర్తు చేసింది. ఎస్ఐఆర్ నిర్వహణలో ఏవైనా అవాంతరాలు ఏర్పడితే అధికారులను రక్షించటానికి పోలీసుల సహకారం తీసుకుంటున్నామని ఎన్నికల సంఘం కోర్టుకు వెల్లడించింది. మరోవైపు ఎస్ఐఆర్ ప్రక్రియలో బూత్ స్థాయి అధికారులు ఎదుర్కొంటున్న సవాళ్లు ఆందోళన కలిగిస్తున్నాయి. పలువురు బీఎల్ఓలు అధిక పనిభారం, ఇతర ఇబ్బందుల కారణంగా అనారోగ్యానికి గురికావడం, ఉద్యోగానికి రాజీనామాలు చేస్తుండడం, కొందరు ఆత్మహత్యకు పాల్పడుతున్న ఘటనలు వెలుగులోకి వచ్చాయి. గతంలోనే న్యాయస్థానం ఈ సమస్యలపై స్పందిస్తూ పని గంటలు తగ్గించడానికి, బీఎల్ఓల పనిభారం తగ్గించడానికి అదనపు సిబ్బందిని తీసుకోవడం వంటి పరిష్కార చర్యలను రాష్ట్ర ప్రభుత్వాలు పరిగణనలోకి తీసుకోవాలని సూచించింది. ప్రస్తుతం 9 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో రెండో దశ ఎస్ఐఆర్ కొనసాగుతోంది. ఓటర్ల జాబితాలో లోపాలు లేకుండా పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించడానికే ఎస్ఐఆర్ ప్రక్రియ కీలకమని, దాని నిర్వహణలో రాజకీయపరమైన లేదా పరిపాలనాపరమైన అడ్డంకులు సృష్టించడం సరికాదని సుప్రీంకోర్టు ఈ సందర్భంగా గట్టి సందేశమిచ్చింది.